రాజస్థాన్ రాయల్స్పై విక్టరీ కొట్టడం ద్వారా ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ను ఢీకొట్టేందుకు సిద్ధమైపోతోంది సన్ రైజర్స్ హైదరాబాద్. చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగే ఈ మ్యాచ్ కోసం ఈ రెండు టీమ్స్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నా ఈ ఫైనల్ వల్ల టీమిండియాకు ఒరిగే ప్రయోజనం ఏముండదు. ఎందుకంటే ఈ ఫైనల్ మ్యాచ్ను వరల్డ్ కప్కి ముందు ప్రాక్టీస్గా మార్చుకోవడానికి టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడే ఏ ఇండియన్ ప్లేయరు కూడా ఈ రెండు టీమ్స్లో లేకపోవడమే ఇక్కడ విషయం. అవును, టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం సెలెక్ట్ చేసిన భారత జట్టులో కేవలం రెండు టీమ్స్ నుంచి మాత్రమే ప్లేయర్లు లేరు. ఆ టీమ్సే Kolkata Knight Riders and Sunrisers Hyderabad. ఇప్పుడు ఆ రెండు టీమ్సే ఐపీఎల్ ఫైనల్ ఆడుతున్నాయి. ఈ ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున అభిషేక్ శర్మ, షాబాజ్ అహ్మద్ లాంటి యంగ్స్టర్స్ మంచి ప్రదర్శనే ఇచ్చినా వారు ఇంకా యంగ్స్టర్స్ కావడం, ప్లేస్మెంట్ సమస్య, పైగా వాళ్ళు కూడా ఇంకా అప్పటికి ప్రూవ్ చేసుకోవాల్సి ఉండడంతో ఆ టైంలో సెలక్షన్లోకి పరిగణలోకి తీసుకోలేదు. మరో టీము కోల్కతా నైట్ రైడర్స్ నుంచి కూడా ఇదే జరిగింది. కెప్టెన్ shreyas iyer సెలక్షన్లో ఉంటాడని అందరూ భావించినా అంతకుముందు టీమిండియా ఆడిన ఇంగ్లాండ్ సిరీస్ నుంచి అర్ధాంతరంగా వైదొలగడం, సెలక్షన్స్లో ఉండాలంటే రంజీ ఆడాలని బీసీసీఐ సూచించినా కూడా అయ్యర్ లైట్ తీసుకున్నాడు. దీంతో బీసీసీఐ శ్రేయస్ అయ్యర్పై క్రమశిక్షణా చర్యల కింద కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసింది. ఫలితంగా T twenty world cup team ప్రాబబుల్స్లోనూ అయ్యర్ చోటు దక్కించుకోలేకపోయాడు. Rinku Singh T twenty world కప్లో ఉన్నప్పటికీ అతను కేవలం ట్రావెలింగ్ రిజర్వ్గా టీంతో ఉంటాడు తప్ప మ్యాచ్లు ఆడడు. సో ఈ I P L final Pat Cummins, Starc, Head లాంటి ఆస్ట్రేలియన్లకు, క్లాసెన్, మార్క్రమ్ లాంటి సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లకు మ్యాచ్ ప్రాక్టీస్లో ఉపయోగపడుతుంది తప్ప టీమిండియాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఒరిగేది మాత్రం సున్నా.